నమస్కారం. ఈ రోజు మనం బోధన, అభ్యాసం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
వినడానికి ఇవి చాలా సాధారణ పదాల్లా అనిపించొచ్చు, కానీ ఆలోచిస్తే మన జీవితాన్ని నిర్మించే రెండు అతిపెద్ద శక్తులు బహుశా ఇవేనేమో.
అవును, ప్రతిరోజు మనం ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటాం.
సరిగ్గా. మనలో చాలామందిమి ఇతరులకు ఏదో ఒక రూపంలో నేర్పిస్తూనే ఉంటాం. అయితే ఈ రోజు మన ముందున్నది ఉపాధ్యాయ అర్హత పరీక్ష, అంటే టెట్ కోసం తయారు చేసిన ఒక పత్రం.
ఓకే.
ఇది ప్రొఫెషనల్ టీచర్ల కోసం రాసింది కావచ్చు, కానీ దీనిలోంచి మనం అందరం మన జీవితంలో అభ్యాసాన్ని మెరుగుపరుచుకోవడానికి ఏమైనా నేర్చుకోవచ్చా? అదే ఈ రోజు మన ప్రయత్నం.
ఇది చాలా ఆసక్తికరమైన కోణం. ఎందుకంటే నేర్చుకోవడం అనేది కేవలం ఆ, క్లాస్ రూమ్కి సంబంధించిన విషయం కాదు కదా.
అస్సలు కాదు.
యూట్యూబ్లో ఒక కొత్త వంటకం నేర్చుకోవడం నుండి ఆఫీస్లో ఒక క్లిష్టమైన ప్రాజెక్ట్ను పూర్తి చేయడం వరకు మన జీవితమంతా ఒక అభ్యాస ప్రయాణమే.
నిజం.
ఈ పత్రం ఆ ప్రయాణం యొక్క మ్యాప్ను మన ముందుంచుతుంది అన్నమాట. ఇందులో కేవలం ఏమిటి అనేదే కాదు, ఎలా, ఎందుకు అనే ప్రశ్నలు కూడా సమాధానాలు దొరుకుతాయి.
అయితే ఆ మ్యాప్లో మన ప్రయాణాన్ని ఎక్కడ మొదలుపెట్టాలి? ఈ పత్రంలో వాళ్ళు చెప్పినట్టు ఈ మొత్తం ప్రక్రియకు మూడు మూలస్తంభాలున్నాయి.
అవును, ఉపాధ్యాయుడు, అభ్యాసకుడు మరియు పాఠ్యాంశం.
Teacher, learner and curriculum. ఈ మూడింటి మధ్య జరిగే ఒక డైనమిక్ డాన్సే విద్య అంటే.
కరెక్ట్. ముందుగా బోధనను చూద్దాం. ఈ పత్రం చాలా సింపుల్గా జ్ఞానం, నైపుణ్యాలు మరియు విలువలను అందించే ప్రక్రియ అని చెప్తుంది.
ఇక్కడ నాకు నచ్చిన విషయమేంటంటే కేవలం జ్ఞానం అనలేదు.
ఎగ్జాక్ట్లీ. జ్ఞానంతో పాటు నైపుణ్యాలు అంటే స్కిల్స్ మరియు విలువలు కూడా. ఇది కేవలం ఇన్ఫర్మేషన్ ట్రాన్స్ఫర్ కాదు, ఒక వ్యక్తిని తీర్చిదిద్దడం అన్నమాట.
దానికవతలివైపు అభ్యాసముంది. కొత్త జ్ఞానాన్ని సంపాదించడం లేదా ఉన్న జ్ఞానాన్ని మెరుగుపరచడం. ఈ నిర్వచనంలో నాకు మెరుగుపరచడం అనే పదం బాగా నచ్చింది.
అవును, అది చాలా కీలకం.
అంటే నేర్చుకోవడం అంటే ఎప్పుడూ కొత్త విషయాలు తెలుసుకోవడమే కాదు, మనకు ఇప్పటికే తెలిసిందాన్ని అప్డేట్ చేసుకోవడం, సరిదిద్దుకోవడం కూడా.
ఖచ్చితంగా. చాలామంది అనుకుంటారు నేర్చుకోవడం అంటే ఒక ఖాళీ పాత్ర నింపడమని, కానీ అది కాదు.
ఓ.
అది ఇప్పటికే ఉన్న మన ఆలోచనలకు, మన అనుభవాలకు కొత్త సమాచారాన్ని జోడించి ఒక కొత్త రూపాన్నివ్వడం లాంటిది. ఈ రెండూ కలిసినప్పుడు దాన్ని బోధన అభ్యాస ప్రక్రియ అంటాం.
సరే.
ఇక్కడ మొదటి చిత్రంలో దీపం, పుస్తకం, ఆ గ్రాడ్యుయేషన్ టోపీ ఉన్నాయి గదా?
అవును.
అవి కేవలం వస్తువులు కావు, అవి ప్రతీకలు. ఆలోచనలకు, సాధనాలకు మరియు లక్ష్యాలకు ప్రతీకలన్నమాట.
సరే, బోధన, అభ్యాసం అనేవి రెండు వేర్వేరు చర్యలని మనం అర్థం చేసుకున్నాం. కాని అవి ఒకదాంతో ఒకటి ఎలా ముడిపడి ఉన్నాయి? వాటి మధ్య ఉన్న సంబంధం ఎలాంటిది?
ఆ, ఇక్కడ ఈ డాక్యుమెంట్లో కొన్ని మంచి పాయింట్స్ హైలైట్ చేశారు.
ఆ మొత్తం ఐదు.
ఓకే, మొదటిది మొదటిది రెండింటి లక్ష్యం ఒకటే, అందించడం, స్వీకరించడం. ఈ పనులు వేరువేరుగా కనిపించినా వాటి అంతిమ గమ్యం అభ్యాసకుడిలో ఒక పాజిటివ్ మార్పు తీసుకురావడం.
అంటే ఒకే నాణానికి బొమ్మ బొరుసులాంటివి.
పర్ఫెక్ట్. ఒకటి లేకుండా రెండోదానికి అర్థం లేదు.
రెండవది, మంచి బోధన మంచి అభ్యాసానికి దారితీస్తుంది. ఇది వినడానికి చాలా సింపుల్గా, స్పష్టంగా ఉంది. కాని దీనిలో ఒక ప్రమాదం కూడా ఉంది కదా?
ఏం ప్రమాణం?
ఒకవేళ విద్యార్థి సరిగ్గా నేర్చుకోకపోతే అది ఎప్పుడూ ఉపాధ్యాయుడు తప్పే అవుతుందా? మరి అభ్యాసకుడి బాధ్యత ఎక్కడ మొదలవుతుంది?
ఇది చాలా మంచి ప్రశ్న అడిగారు. ఈ సూత్రం ఉపాధ్యాయుడి బాధ్యతను నొక్కి చెబుతుంది, అంతేకాని అభ్యాసకుడి బాధ్యతను తీసివేయదు.
ఎలాగా?
దీన్ని ఇలా అర్థం చేసుకోవాలి. ఒక రైతు ఎంత మంచి విత్తనాలు వేసినా నేల సారవంతంగా లేకపోతే పంట సరిగ్గా పండదు.
అవును.
ఇక్కడ బోధన అనేది విత్తనం లాంటిది. అభ్యాసకుడి సంసిద్ధత, ఆసక్తి అనేది నేలలాంటివి. సో మంచి బోధన మంచి అభ్యాసానికి అవకాశాన్ని సృష్టిస్తుంది.
ఓకే, అవకాశాన్ని మాత్రమే సృష్టిస్తుంది.
అవును, కాని ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవాల్సిన బాధ్యత అభ్యాసకుడిపై కూడా ఉంటుంది.
ఇది మంచి పోలిక. ఇప్పుడు మూడవ పాయింట్కి వద్దాం. బోధనను పరిశీలించవచ్చు, కానీ అభ్యాసాన్ని పరిశీలించలేం. ఇది చాలా లోతైన విషయం అనిపిస్తోంది.
అవును, చాలా. ఒక ఉపాధ్యాయుడు తరగతిలో ఏం చేస్తున్నాడో, ఎలా మాట్లాడుతున్నాడో మనం కెమెరా పెట్టే రికార్డ్ చేయొచ్చు.
చూడొచ్చు.
కాని ఆ సమయంలో విద్యార్థి మెదడు లోపల ఏం జరుగుతోంది, అతను వింటున్నాడా, అర్థం చేసుకుంటున్నాడా, లేక తన ఆలోచనల్లో ఎక్కడో కోల్పోయాడా?
అది మనం చూడలేం.
చూడలేము. అభ్యాసం అనేది ఒక అంతర్గత ప్రక్రియ. అది జరిగిందని మనకు దాని ఫలితాల ద్వారా మాత్రమే తెలుస్తుంది.
అంటే పరీక్షల్లో మార్కులు, వాళ్ల ప్రవర్తనలో మార్పుల ద్వారా.
సరిగ్గా. ఇది ఒక మంచి షెఫ్ వంట చేయడాన్ని చూడటానికి, ఆ వంటకాన్ని రుచి చూడటానికున్న తేడాలాంటిది. ప్రక్రియను చూడొచ్చు, కాని అసలైన అనుభవం లోపల జరుగుతుంది.
వావ్! ఇక నాలుగవది, రెండింటికీ నైపుణ్యం, సృజనాత్మకత అవసరం. అంటే బోధించడం ఒక కళ, నేర్చుకోవడం కూడా ఒక కళ.
అవును.
చివరిగా ఐదవది, మంచి విద్యార్థులే మంచి ఉపాధ్యాయులు అవుతారు. ఇది నాకు చాలా నచ్చింది.
ఇది నిజంగా ఒక తాత్వికమైన సత్యం. ఎందుకంటే ఒక విషయాన్ని నేర్చుకోవడంలో మనం ఎదుర్కొన్న సవాళ్లు, మనం పడిన కష్టమే
ఇతరులకు ఎలా చెప్పాలో నేర్పుతుంది.
అవును. ఒక కాన్సెప్ట్ను అర్థం చేసుకోవడానికి ఐదుసార్లు చదవాల్సొస్తే ఆరోసారి ఇతరులకు చెప్పేటప్పుడు ఆ ఐదు అడ్డంకుదేంటో మనకు తెలుసు.
కరెక్ట్. అందుకే గొప్ప ఆవిష్కర్తల కన్నా గొప్ప ఉపాధ్యాయులు అరుదుగా ఉంటారేమో. వారు కేవలం విషయాన్ని చెప్పరు, మార్గాన్ని చూపిస్తారు.
సరే, మనం బోధన గురించి, దాని లక్షణాల గురించి చాలా మాట్లాడుకున్నాం.
కాని ఈ నాటకంలో అవతలి పాత్రధారి అంటే అభ్యాసకుడు లేకపోతే ఎలా?
అసలు కథే లేదు.
అవును.
ఈ ఆధునిక కథలో ఆ పాత్ర కేవలం ప్రేక్షకుడు కాదు, హీరో అని ఈ పత్రం స్పష్టంగా చెబుతోంది. అసలు ఆ హీరో పాత్ర ఎలా మారింది?
ఒకప్పుడు విద్య అంటే ఉపాధ్యాయుడు జ్ఞానాన్నిచ్చేవాడు, విద్యార్థి దాన్ని తీసుకునేవాడు, అంతవరకే.
వన్ వే ట్రాఫిక్ లాగా.
అవును. కాని ఇప్పుడు ఆ పాత కథ మారింది. ఈ కొత్త కథలో హీరో అంటే అభ్యాసకుడు చాలా చురుకైనవాడు. ఈ పత్రం ప్రకారం ప్రతి విద్యార్థికి విభిన్న అభ్యాస శైలులు ఉంటాయి.
ఓకే.
కొందరు చూసి నేర్చుకుంటారు, కొందరు విని, మరికొందరు స్వయంగా చేసి నేర్చుకుంటారు. ఈ వైవిధ్యాన్ని గుర్తించడమే ఆధునిక బోధనలో మొదటి అడుగు.
అంతేకాదు, ప్రేరణ అంటే మోటివేషన్, ఇంకా ఆసక్తి, ఇంట్రెస్ట్, ఇవి రెండూ అభ్యాసానికి ఇంధనం లాంటివని కూడా రాశారు. బలవంతంగా గుర్రాన్ని నీటి దగ్గరికి తీసుకెళ్లగలం కానీ సరిగ్గా.
నీళ్లు తాగించలేం. అందుకే ఇప్పుడు ఉపాధ్యాయుడి పని సమాధానాలు ఇవ్వడం కన్నా సరైన ప్రశ్నలు అడిగి విద్యార్థిలో ఆసక్తిని రేకెత్తించడం.
ఆసక్తిని పెంచడం.
అవును. అభ్యాసకుడు తన నేర్చుకునే ప్రక్రియకు తానే యజమానిగా మారాలి. నాకు ఇది ఎందుకు అర్థం కాలేదు, నేను దీన్ని ఇంకా ఎలా బాగా నేర్చుకోవచ్చు అని తనను తాను ప్రశ్నించుకోవాలి.
హీరో పాత్ర ఇంత చురుకుగా ఉన్నప్పుడు కథ కూడా మారాలి కదా. అందుకే బోధనా పద్ధతులు కూడా మారాయి. ఈ పత్రంలో కొన్ని పద్ధతులను లిస్ట్ చేశారు.
అవును. సాంప్రదాయ లెక్చర్ పద్ధతి నుండి చర్చా పద్ధతి, ప్రాజెక్టు పద్ధతి వరకు చాలా ఉన్నాయి.
కాని నాకు ఆగమన, నిగమన పద్ధతుల మధ్య తేడా ఎప్పుడూ కొంచెం గందరగోళంగానే ఉంటుంది.
దాన్ని ఒక సులభమైన ఉదాహరణతో అర్థం చేసుకుందాం. దీన్ని ఒక డిటెక్టివ్ కథలో ఊహించుకోండి.
ఓ, ఇంట్రెస్టింగ్గా ఉంది.
ఆగమన పద్ధతి అంటే ఇండక్టివ్ మెథడ్ అనేది షెర్లాక్ హోమ్స్ లాంటిది.
షెర్లాక్ హోమ్స్ ఎలా?
అతను మొదట నేరస్థలానికి వెళ్తాడు. వేలిముద్రలు, చిన్న చిన్న ఆధారాలు అంటే ఉదాహరణలు సేకరిస్తాడు. ఆ ఆధారాలన్నిటినీ కలిపి చివర్లో హంతకుడు ఇతనే అని ఒక నిర్ధారణకు అంటే ఒక సూత్రానికొస్తాడు.
ఆ అంటే స్పెసిఫిక్ డీటెయిల్స్ నుండి ఒక జనరల్ రూల్కి వెళ్ళడం.
ఎగ్జాక్ట్లీ. మరి నిగమన పద్ధతి అంటే డిడక్టివ్ మెథడ్ లో కథ రివర్స్లో మొదలవుతుంది. మనకు మొదటి పేజీలోనే హంతకుడు బట్లర్ అని చెప్పేస్తారు. అదే సూత్రం.
ఓకే.
ఆ తర్వాత కథ మొత్తం ఆ బట్లర్ ఆ నేరాన్ని ఎలా చేశాడు, ఏ ఆయుధం వాడాడు అని వివరించడానికి ఉదాహరణలు చూపిస్తారు.
అద్భుతంగా ఉంది పోలిక. ఇప్పుడు నాకు జీవితంలో మర్చిపోలేని విధంగా అర్థమైంది.
సంతోషం.
అయితే కేవలం ఈ పద్ధతులే కాదు, వీటి వెనుక ఉన్న ఒక పెద్ద ఆలోచన, ఒక ఫిలాసఫీ ఉంటుందని కూడా ఈ పత్రం చెబుతోంది. వాటినే పెడగాగికల్ అప్రోచెస్ అంటున్నారు.
అవును.
ఈ పదం కొంచెం బరువుగా ఉంది.
పదాన్ని పక్కన పెట్టి దాని భావాన్ని చూద్దాం. ఇది వంట చేసేటప్పుడు కేవలం రెసిపీని ఫాలో అవ్వడానికి
అసలు వంట శైలిని అర్థం చేసుకోవడానికున్న తేడా లాంటిదా?
కరెక్ట్.
రెసిపీ అనేది ఒక పద్ధతి అయితే, శైలి అనేది దాని వెనుకున్న ఫిలాసఫీ. ఈ పత్రం ఐదు ఆధునిక శైలులను సూచిస్తుంది. మొదటిది నిర్మాణాత్మక విధానం, కన్స్ట్రక్టివిస్ట్ అప్రోచ్ అంటారు.
కన్స్ట్రక్టివిస్ట్.
దీని ప్రకారం జ్ఞానమనేది బయట నుండి మన మెదడులోకి వచ్చేది కాదు, మన అనుభవాలతో మనమే లోపల నిర్మించుకునేది. లెర్నింగ్ బై డూయింగ్ అనేది దీని మూలసూత్రం అన్నమాట.
అంటే సైకిల్ తొక్కడం గురించి పుస్తకం చదవడం కన్నా కింద పడుతూ లేస్తూ స్వయంగా తొక్కడం నేర్చుకోవడం లాంటిది.
సరిగ్గా అదే. ఇక రెండవది ప్రతిబింబాత్మక విధానం, రిఫ్లెక్టివ్ అప్రోచ్.
రిఫ్లెక్టివ్.
అంటే ఉపాధ్యాయుడు పాఠం చెప్పిన తరువాత నేను చెప్పింది విద్యార్థులకు ఎంతవరకు చేరింది, దీన్ని ఇంకా బాగా ఎలా చెప్పగలను అని తమను తాము ప్రశ్నించుకోవడం.
ఓ, సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ కోసం.
అవును. మూడవది సహకార విధానం, కొలాబరేటివ్, ఒంటరిగా కాకుండా బృందంగా కలిసి నేర్చుకోవడం. నాల్గవది సమన్వయ విధానం, ఇంటిగ్రేటెడ్.
అంటే సబ్జెక్టులను కలపడమా?
అవును, బయాలజీని కెమిస్ట్రీతో, చరిత్రను భూగోళంతో కలపడం. విషయాలను వేర్వేరుగా కాకుండా ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నట్లు చూడటం. ఇక ఐదవది అన్వేషణాత్మక విధానం, ఇంక్వైరీ బేస్డ్.
ఇది విద్యార్థులలో ప్రశ్నలు అడిగే తత్వాన్ని పెంచడం.
అవును, సమాధానాలు చెప్పడం కన్నా సరైన ప్రశ్నలు అడగడం నేర్పించడం.
ఒక్క నిమిషం, ఈ విధానాలన్నీ వినడానికి చాలా ఆదర్శంగా, అద్భుతంగా ఉన్నాయి. కాని వాస్తవంలోకి వద్దాం. యాభై మంది విద్యార్థులున్న ఒక ప్రభుత్వ పాఠశాల తరగతిలో బోలెడంత సిలబస్ పూర్తి చేయాల్సిన ఒత్తిడిలో ఉన్న ఒక ఉపాధ్యాయుడు ఈ అన్వేషణాత్మక విధానం లాంటివి ఎలా అమలు చేయగలరు?
హ్మ్.
ఇది ఆచరణలో సాధ్యమేనా?
హ్మ్. ఇది చాలా వాస్తవికమైన, ముఖ్యమైన ప్రశ్న. ఈ విధానాలను స్విచ్ వేసినట్లుగా ఒకే రోజులో అమలు చేయడం అసాధ్యం. అది నిజమే. ఇది ఒక ప్రయాణం.
సరే.
ఉదాహరణకు అన్వేషణాత్మక విధానం అంటే ప్రతి పాఠాన్ని ఒక పెద్ద పరిశోధనలా మార్చాల్సిన అవసరం లేదు. పాఠం చివర్లో ఈరోజు మనం నేర్చుకున్నదానికి మన నిజ జీవితంలో ఎక్కడైనా సంబంధం ఉందా అనే ఒక్క ప్రశ్న అడిగినా చాలు.
ఆ ఒక్క ప్రశ్నతో ఆలోచన మొదలవుతుంది.
మొదలవుతుంది. సహకార విధానమంటే పెద్ద పెద్ద ప్రాజెక్టులేవక్కర్లేదు. ఇద్దరు విద్యార్థులను జతచేసి ఒక సమస్యను ఐదు నిమిషాలు కలిసి చర్చించుకోమని చెప్పినా చాలు. చిన్న చిన్న మార్పులతోనే పెద్ద ప్రయాణం మొదలవుతుంది.
అర్థమైంది. అంటే వీటిని ఒక నియమ నిబంధనల జాబితాగా కాకుండా ఒక మార్గదర్శక సూత్రాలుగా చూడాలి. సరే, ఈ పద్ధతులు, విధానాలు విజయవంతం కావాలంటే కొన్ని ప్రాథమిక సూత్రాలను పాటించాలని కూడా ఈ పత్రం చివర్లో చెబుతోంది.
అవును, ఇవి ఒక రకంగా మంచి బోధనకు పునాది రాళ్లులాంటివి. వాటిలో మొదటిది సక్రియ అభ్యాసాన్ని, అంటే యాక్టివ్ లెర్నింగ్ని ప్రోత్సహించటం.
అంటే స్టూడెంట్స్ని బిజీగా ఉంచడం.
అవును, ఏదో ఒక పనిలో నిమగ్నం చేయటం. రెండోది తక్షణ స్పందన, ప్రాంప్ట్ ఫీడ్బ్యాక్ ఇవ్వటం.
ఇది చాలా ముఖ్యం కదా.
చాలా. ఒక విద్యార్థి తప్పు చేసినా, ఒప్పు చేసినా వెంటనే ఫీడ్బ్యాక్ ఇస్తే దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది, ఆరు నెలల తర్వాత రిపోర్ట్ కార్డులో చెప్పడం కన్నా.
ఆ తప్పు జరిగిన మరుక్షణమే దాన్ని సరిదిద్దడం వల్ల ప్రయోజనం ఎక్కువ.
సరిగ్గా.
మూడవ సూత్రం విభిన్న ప్రతిభలను గౌరవించడం, అందరినీ ఒకే గాటన కట్టకుండా. ఇక నాలుగవది అధిక ఆశావాహతలు వ్యక్తపరచడం, హై ఎక్స్పెక్టేషన్స్. ఇది నాకు చాలా శక్తివంతంగా అనిపించింది.
అది నిజంగా చాలా శక్తివంతమైనది. దీన్నే సైకాలజీలో పిగ్మాలియన్ ఎఫెక్ట్ అంటారు.
పిగ్మాలియన్ ఎఫెక్ట్.
అంటే మనం ఇతరులపై ఎలాంటి అంచనాలు పెట్టుకుంటామో వారు ఆ అంచనాలకు తగ్గట్టే ప్రవర్తించే అవకాశం ఉంటుంది. ఒక ఉపాధ్యాయుడు ఈ విద్యార్థి అద్భుతంగా రాణించగలడు అని మనస్ఫూర్తిగా నమ్మితే,
ఆ నమ్మకం వారి మాటల్లో, చేతల్లో ప్రతిఫలిస్తుంది.
అవును, అది విద్యార్థికి ఆత్మవిశ్వాసాన్నిస్తుంది. వారు కూడా తమపై తాము నమ్మకం పెంచుకుని ఆ స్థాయికి చేరుకోవడానికి ప్రయత్నిస్తారు.
ఇప్పుడు నాకర్థమవుతోంది, ఇవి కేవలం తరగతి గదికి సంబంధించిన సూత్రాలు కావు. ఇవి ఏ సంస్థలోనైనా ఒక మంచి మేనేజర్ పాటించాల్సిన సూత్రాలు కూడా.
అవునా?
అవును, తన టీంకి తక్షణ ఫీడ్బ్యాక్ ఇవ్వడం, వారిపై ఉన్నత అంచనాలు పెట్టుకోవడం, వారి విభిన్న నైపుణ్యాలను గౌరవించడం, చివరిగా ఉపాధ్యాయ విద్యార్థి సంబంధాలను బలపరచడం అని ఐదవ సూత్రం కూడా ఉంది. ఇది మేనేజర్ టీం మెంబర్ సంబంధానికి కూడా వర్తిస్తుంది. ఇది యూనివర్సల్ కదా?
ఖచ్చితంగా. అందుకే మనం మొదట్లో అనుకున్నది, ఇది కేవలం టీచర్ల కోసం రాసిన పత్రంలా కనిపించినా దీనిలోని సూత్రాలు మానవ సంబంధాలకు, అభివృద్ధికి సంబంధించిన సార్వత్రిక సత్యాలు.
కరెక్ట్.
నమ్మకం, గౌరవం ఉన్నచోటే నిజమైన అభ్యాసం జరుగుతుంది. అది తరగతి గది అయినా ఆఫీసైనా.
ఈ మొత్తం చర్చను ముగింపుకు తెచ్చే ముందు ఒకసారి సింహావలోకనం చేద్దాం. బోధన, అభ్యాసమనేవి విడదీయరానివని, అవి ఒక డైనమిక్ ప్రక్రియ అని చూశాం.
అవును. ఉపాధ్యాయుడు, అభ్యాసకుడు, పాఠ్యాంశం అనే మూడు స్తంభాల మీద ఈ ప్రక్రియ నడుస్తుందని అర్థం చేసుకున్నాం.
ఈ పత్రం నుండి మనం గ్రహించాల్సిన అతి ముఖ్యమైన విషయమేంటంటారు?
నా ఉద్దేశంలో ఆధునిక ప్రపంచంలో నేర్చుకోవడం అనేది ఒక నిష్క్రియాత్మక చర్య కాదు, ప్యాసివ్ యాక్టివిటీ కాదు.
కాదు.
అది చాలా చురుకైన, నిర్మాణాత్మకమైన పని. మనం కేవలం సమాచారాన్ని స్వీకరించడం లేదు, మన అనుభవాలతో, ఆలోచనలతో దాన్ని విశ్లేషించి మనకంటూ ఒక కొత్త అర్థాన్ని, జ్ఞానాన్ని నిర్మించుకుంటున్నాం. ఈ ప్రక్రియలో మనమే హీరోలం.
చాలా బాగా చెప్పాను. శ్రోతల కోసం ఒక చివరి ఆలోచన. ఈ పత్రం అధిక ఆశావహతలు వ్యక్తపర్చడం అనే సూత్రాన్ని ఉపాధ్యాయుడి కోణంలో చెప్పింది.
అవును.
అంటే ఉపాధ్యాయుడు విద్యార్థులపై ఉన్నత అంచనాలను కలిగి ఉండాలని. ఇప్పుడు ఒక క్షణం ఆ సూత్రాన్ని మనకు మనం అన్వయించుకుందాం.
ఓకే.
ఒక అభ్యాసకుడుగా మనపై మనమే అధిక అంచనాలను, ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకుంటే ఏమవుతుంది?
మన అభ్యాస ప్రయాణం దానివల్ల ఎలా ప్రభావితమవుతుంది?
మంచి ప్రశ్న.
మనల్ని మనం తక్కువ అంచనా వేసుకోవడం మానేసి మన సామర్థ్యంపై ఉన్నతమైన ఆశలు పెట్టుకుంటే మనం సాధించలేనిదేమైనా ఉంటుందా? ఈ ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం.